నమస్కారం, VB న్యూస్కి స్వాగతం. ఎస్ఐ పేరుతో 70,000 బురుడి. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం వీరవల్లికి చెందిన ఓ వ్యక్తి సైబర్ తరహా నేరాలకు పాల్పడి బుడి కొట్టించాడు. మాయ మాటలు చెప్పి 70,000 నగదు ఫోన్పే ద్వారా అపహరించాడు. ఆర్నేపల్లి రంగారావు స్థానికంగా సిమెంటు, ఇనుము వ్యాపారం నిర్వహిస్తున్నాడు. శుక్రవారం సాయంత్రం ఆయనకు గుర్తు తెలియని నెంబర్ నుండి ఫోన్ వచ్చింది. తాను ఏఎస్ఐ ఆనందరావునని, ఎస్ఐకి అత్యవసరంగా 70,000 నగదు కావాలని, సాయంత్రం తిరిగి ఇచ్చేస్తానని చెప్పమడిగాడు.
ఈయన అడిగా,
దీంతో రంగారావు ఇది నిజమేనని నమ్మి తన ఫోన్పేలో నగదు లేకపోవడంతో తన అల్లుడు డొక్కల శ్రీహరికి చెప్పి నగదు వేయించారు.
పర్లేదు సరేలే అన్నాడు. అన్నాక 5 నిమిషాలు స్విచ్ ఆఫ్ అయింది.
సాయంత్రమైనా నగదు పంపించకపోవడం, ఏఎస్ఐగా చెప్పిన వ్యక్తి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉండటంతో అనుమానం వచ్చి విచారించగా అసలు ఆ పేరుతో పోలీస్ స్టేషన్లో ఎవరూ లేరని తెలిసింది.
నేను డౌట్ వస్తే మొన్న
దీంతో మోసపోయినట్టు గ్రహించిన బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫోన్పే ద్వారా నగదు చెల్లించిన బ్యాంక్ ఖాతా హైదరాబాద్లోని సనత్ నగర్లో ఉన్నట్లు గుర్తించారు.
మా మామయ్య గారు డబ్బులు కొట్టమని చెప్పి ఫోన్ చేశారు. వీరవల్లి పోలీస్ స్టేషన్ అయినా ఎస్ఐ గారికి కావాలంట అని చెప్పి.
మీ పేరండి?
నా పేరు డోకల శ్రీహరి.
మీ మామయ్య గారి పేరు?
రంగారావు గారు ఆయనకి ఫోన్ చేశారు. ఆయన నాకు ఫోన్ చేసి కొట్టమన్నారు.
ఎవరు ఫోన్ చేశారు మీకు?
రంగారావు గారు ఫోన్ చేశారు నాకు.
మీ మామయ్య గారు మీకు ఫోన్ చేశారు.
డబ్బులు పోలీస్ ఆయనకి ఎస్ఐ గారికి కావాలంట, ఫోన్పే కొద్దిగా కొట్టు, ఆ డబ్బులు నేను తీసుకుంటా అన్నారు. నేను తేలపల్లిలో ఉన్నా. ఆ 70,000 ఫోన్ చేసి మనకి 70,000 కొట్టమంటే నేను 70,000 కొట్టి ఇంటికి వచ్చిన తర్వాత గంట తర్వాత ఈయన అడిగా. ఈయన ఫోన్ చేస్తే ఆయన మీ ఇల్లు తెలుసు కదండి నాకు, మీరు కొట్టు కట్టించినా పర్లేదు ఇంటికాడ ఇచ్చేస్తానండి అన్నాడు. అన్నాక 5 నిమిషాలకి 10 నిమిషాలకి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. స్విచ్ ఆఫ్ అయినాక మేము డౌట్ వచ్చి అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. అప్పుడు గంటన్నర నుంచి 2 గంటలు అయింది.
ఫోన్ చేసిన వ్యక్తి మీ మామయ్య గారు కదా? మీ మామయ్య గారికి ఎవరు ఫోన్ చేశారు?
మా మామయ్య గారికి వేరే బయట
బయట ఏం చెప్పారు ఫోన్ చేసి?
ఆయన మీరు వీరవల్లి పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తాను కానిస్టేబుల్ అన్నాడు. ఎస్ఐ గారికి అవసరం అంటే కొంచెం 70,000 కొట్టండి, నా దగ్గర ఉన్న 70,000 మీకు ఇచ్చేస్తా అన్నాడు.
అంటే క్యాష్గా మా దగ్గర ఉన్నాయి, మీరు ఫోన్లో కొట్టమని అడిగారా? ఓకే.
అడిగాడు ఆయన్ని ఫోన్లో. నాకు తెలియదు, నేను తేలపోలు ఉన్నా నాకు తెలియక సరే ఈయనకి తెలుసు కదా మన ఎస్ఐ గారు మన పోలీస్ స్టేషన్ వాళ్ళే కదా అని చెప్పి నేను కొట్టా. కొట్టిన తర్వాత ఈ డబ్బులు ఈయన ఎప్పుడు క్యాజువల్గా కొట్టిన తర్వాత గంట 2 గంటలు నాకు ఇస్తాడు. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసినాక కింద దిగి అప్పుడు అడిగా. అప్పుడు అడిగితే ఫోన్ చేశాను తెస్తా అన్నాడు. తర్వాత నేను ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అవుతుంది. మా స్విచ్ ఆఫ్ అవుతుంది మా అంటే అప్పుడు డౌట్ వచ్చి అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ తీసుకున్నారండి?
కంప్లైంట్ ఇచ్చామండి, మేము తీసుకోలే, కంప్లైంట్ ఇచ్చాము.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
అసలు మాకు ఎవరు తెలియదు, అసలు అనుమానం లేదు, ఎవరు రాలా మా దగ్గరికి ఫోనే.
సరే, మీరు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయం మీద జనాలకి కానీ, లేదా పోలీసు వాళ్ళకి కానీ, పబ్లిక్ కానీ?
నేను చెప్పాను, మా ఆయన చెప్పారు కొట్టాను తప్ప అది నేనైతే అనుమానం వస్తే మమ్మల్ని కొట్టం మనం డైరెక్ట్గా అయితే. ఇలాగ ఈయన ఎవరు చెప్తే ఆయనకి 3 సార్లు కొట్టాం, ఆ నమ్మకం మీద కొట్టామండి.
ఎంత కొట్టారండి అమౌంట్?
70,000 అండి.